ఈ ఫోటోలో ఉన్నాను తెలుసమ్మా మీకు?
ఇప్పుడే చూస్తున్నాను మేడం.
ఈ ఫోటోలో ఉన్నాయన?
తెలుసు మేడం, ఆరు సంవత్సరాల నుంచి సార్ మాతోనే ఉన్నారు. Prasanna కుమార్ రెడ్డి గారు సార్ మంచి వ్యక్తి. మేము ఇప్పుడు అందరం వాలంటీర్ని రాజీనామా చేసి సార్ని అత్యంత మెజార్టీతో కోవూరు నియోజకవర్గానికి గెలిపించుకోవాలని సార్ని కోరుకుంటున్నాము. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు వచ్చి ఏదో హామీలు చెప్పి ఇస్తాము అంటున్నారు. వాలంటీర్ వ్యవస్థని ఒకప్పుడు అసలు గోను సంచులు మోసుకునే ఉద్యోగం అని చెప్పని టీడీపీ వాళ్ళు అన్నారు. దానికోసమే మేమందరం రిజైన్ చేసేసి ఇప్పుడు మా వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టుకొని మన కోవూరు నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే గారిని నిలబెట్టుకోవాలని మేమందరం గట్టిగా పోరాటం చేస్తున్నాము. Prasanna కుమార్ రెడ్డి గారే మళ్ళీ మాకు ఎమ్మెల్యే గారు రావాలని మేమందరం అనుకుంటున్నాము. సో మాకు ఈమె చేస్తుందని మాకు నమ్మకం కూడా లేదు. రాబోయే పదమూడో తేదీ ఎలక్షన్ ఎలక్షన్ జరుగుతుంది కదా, ఏడుకొండల స్వామి దయ వల్ల మా సారే మళ్ళీ అత్యంత మెజార్టీతో గెలుస్తాడని మేమందరం ప్రార్థిస్తున్నాము.
ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా.
Prasanna ను మంచి మెజారిటీతో, గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను.